మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
ఉప ఎన్నికల వేళ కంటోన్మెంట్ బీఆర్ఎస్ పార్టీకి గులాబీ నేతలు షాక్ ఇస్తున్నారు. కీలకమైన నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరడంతో గులాబీ పార్టీ శ్రేణులు షాక్ గురవుతున్నారు. ఉప ఎన్నికల ముందు బీఆర్ఎస్ ఖాళీ అవుతుండటంతో పార్టీ శ్రేణుల్లో ఆందోళన నెలకొంది. బీఆర్ఎస్ అభ్యర్థిని గెలుపు కొరకు రంగంలోకి దిగిన ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి, ఇన్ఛార్జ్ రావుల శ్రీధర్ రెడ్డికి జలకిచ్చినంత పనిచేశారు సీనియర్ నాయకుడు. హాట్ హాట్ గా వలసల కథ నడుస్తుంటే మర్రి ముఖ్య అనుచరులతో పాటు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు మైనంపల్లితో భేటీ కావడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. కొందరు పార్టీ కండువా కప్పుకోగా మరికొందరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో పార్టీ కండువా కప్పుకునేందుకు సిద్ధమయ్యారు. మర్రికి సాకిస్తున్న బీఆర్ఎస్ నాయకులు ఈనాటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్లో.
తెలియజేస్తాం. వార్డు టూ నుంచి మా సోదరులు నరేష్ గారు, బాలరాజ్ గారు, సదా గారు, సదానంద్ గౌడన్న గారు, వార్డ్ త్రీ నుంచి రమేష్ గారు, రఫీక్ గారు, వాళ్ళందరినీ welcome చేస్తా ఉన్నాం. మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని కాపాడవలసిన అవసరం మాది ఉంది. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అదే మెసేజ్ ఇవ్వమన్నాడు.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో వలసల జోరందుకుంది. అధికార పార్టీలోకి భారీగా చేరికలు జరుగుతున్నాయి. కంటోన్మెంట్ ఉప ఎన్నికను సవాల్గా తీసుకున్న Malkajgiri parliament Congress incharge Mynampally Hanumantharao పార్టీని మరింత బలోపేతం చేసేలా టీఆర్ఎస్ బీజేపీ నాయకులను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. గడిచిన పదిహేను రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీగణేష్ సారథ్యంలో పెద్ద సంఖ్యలో బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. వార్డుల్లో బలమైన నాయకులను తమ పార్టీలోకి లాక్కుంటూ కాంగ్రెస్ మరింత బలపడేలా ప్రణాళికలతో ముందుకు సాగుతున్నారు.
గణేష్ అన్న గెలిపించాలి, మేమందరం ఉండి పట్టుగా సాధిస్తాం.
శుక్రవారం మైనంపల్లి హనుమంతరావు, శ్రీ గణేష్ల సమక్షంలో కంటోన్మెంట్కు చెందిన బీఆర్ఎస్ సీనియర్ నాయకులు పార్టీ కండువాను కప్పుకున్నారు. టీఆర్ఎస్లో అసంతృప్తిగా ఉన్న నాయకులు కాంగ్రెస్ బాట పడుతుండడం టీఆర్ఎస్ నాయకుల కలవరానికి గురి చేస్తుంది. మైనంపల్లి హనుమంతరావు గడప దడితే చాలు పార్టీ కండువా కప్పి జై కాంగ్రెస్ అనిపిస్తున్నారు. అసంతృప్తి వాదులను తమ వైపు మలుచుకోవడం కొరకు శ్రీ గణేష్ పక్కా ప్రణాళికలతో అడుగులు వేస్తున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో టీఆర్ఎస్ సీనియర్ నాయకులు, పలు దేవాలయాల ధర్మకర్తలు పలువురు మైనంపల్లి చేతుల మీదుగా పార్టీ కండువాను కప్పుకున్నారు.
సందర్భంగా తెలియజేస్తాం. జై కాంగ్రెస్.
మారేడుపల్లికి చెందిన సదానంద్ గౌడ్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. సికింద్రాబాద్ గణపతి దేవాలయం ధర్మకర్తగా కొనసాగుతున్న సదానంద్ గౌడ్ గత కొద్ది రోజులుగా టీఆర్ఎస్ కు దూరంగా ఉంటున్నారు. డబుల్ బెడ్రూమ్ విషయంలో బీఆర్ఎస్ అభ్యర్థి నివేదిత సదానంద్ మధ్య విభేదాలు తలెత్తాయి. దీంతో శ్రీ గణేష్ ఆహ్వానం మేరకు పార్టీలో చేరారు. ఏడో వార్డు అధ్యక్షుడు తేజ్పాల్ బీఆర్ఎస్ లో సరైన గుర్తింపు లేదన్న ఆరోపణతో పార్టీకి గుడ్ బై చెప్పారు. మైనంపల్లి హనుమంతరావు కాంగ్రెస్ కండువా కప్పి తేజ్పాల్ ను పార్టీలోకి ఆహ్వానించారు. రెజిమెంటల్ బజార్ సంతోషిమాత దేవాలయ చైర్మన్ అజయ్ శ్రీ గణేష్ సారథ్యంలో మైనంపల్లి సమక్షంలో పార్టీ తీర్థాన్ని తీసుకున్నారు. మూడో వార్డుకు చెందిన సీనియర్ నాయకుడు ఉద్యమ నేత రమేష్ బీఆర్ఎస్ కు వీడ్కోలు పలికి కాంగ్రెస్ తీర్థం తీసుకున్నారు. ఏడో వార్డు బీజేపీ మహిళా నాయకురాలు నాగినేని సరిత కాషాయ కండువాను విడిచి కాంగ్రెస్ కండువాను కప్పుకున్నారు. మొదటి నుంచి శ్రీ గణేష్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నప్పటికీ ఆచితూచి నిర్ణయాన్ని నాగినేని సరిత తీసుకున్నారు.
గణేష్ అన్న నాయకత్వం.
కంటోన్మెంట్ రెండో వార్డుకు చెందిన బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు శ్రీ వెంకటేశ్వర పెరుమాల్ దేవస్థాన ధర్మకర్త నరేష్ తన అనుచర వర్గంతో కలిసి కాంగ్రెస్ తీర్థం తీసుకున్నారు. గత కొన్ని రోజులుగా పార్టీకి దూరంగా ఉంటున్న నరేష్ ఎట్టకేలకు కాంగ్రెస్ పార్టీలో చేరారు. రెండో వార్డులో బీఆర్ఎస్ కు పట్టున్న ప్రాంతమైన silver compound double bedroom association సభ్యులతో పాటు పలువురు నరేష్ తో కలిసి పార్టీలోకి చేరారు. అధ్యక్షుడు బాలరాజ్, వైస్ ప్రెసిడెంట్ రఫీక్స్ తో పాటు పలువురు కాంగ్రెస్ లో చేరారు. సీనియర్ నాయకుడు ముప్పిడి గోపాల్ సమక్షంలో మైనంపల్లి హనుమంతరావు సారథ్యంలో శ్రీ గణేష్ సూచనతో కాంగ్రెస్ పార్టీలోకి చేరినట్లు నరేష్ తెలిపారు. బీఆర్ఎస్ కు చెందిన కీలకమైన ముఖ్య నాయకులతో మైనంపల్లి హనుమంతరావు సమావేశమయ్యారు. ఇటీవలే కాంగ్రెస్ పార్టీలో చేరిన బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ సారథ్యంలో పలువురు కీలకమైన నేతలు మైనంపల్లి హనుమంతరావును కలిశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో పార్టీ కండవా కప్పుకునేందుకు నిర్ణయించుకున్నారు. మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి ముఖ్య అనుచరుడైన ముప్పిడి మధుకర్ తన అనుచర వర్గంతో కలిసి మైనంపల్లిని కలిసి కంటోన్మెంట్ రాజకీయాలపై చర్చించారు. మధుకర్తో పాటు మారేడుపల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన చైర్మన్ సంతోష్ యాదవ్ కాంగ్రెస్ పార్టీలో ఒకటి రెండు రోజుల్లో చేరనున్నారు. కంటోన్మెంట్లో టీఆర్ఎస్ ఖాళీ చేయడమే తన ముందున్న లక్ష్యమని మైనంపల్లి హనుమంతరావు తెలియజేయగా శ్రీ గణేష్ ను భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. పార్టీలో చేరిన నాయకులకు సైతం సరైన గుర్తింపు ఇస్తామని, శ్రీ గణేష్ ను అసెంబ్లీకి పంపించడమే తన లక్ష్యమని మైనంపల్లి పార్టీలో చేరిన నేతలకు తెలియజేశారు.
పార్టీలో యాక్టివ్గా పనిచేసి కంటోన్మెంట్ తప్పకుండా అసెంబ్లీకి శ్రీ గణేష్ పంపిస్తానని చెప్పి ప్రామిస్ చేయడం జరిగింది. అదేవిధంగా పంపించడం పడుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఉప ఎన్నికల సమయం సమీపిస్తుండటంతో కంటోన్మెంట్ రాజకీయాలు మరింత రసవత్తంగా మారాయి. బీఆర్ఎస్ ఎన్నికల ప్రచారంలో దూసుకువెళ్తుండగా కాంగ్రెస్ నాయకులు పార్టీలో చేరికలపై ప్రత్యేక దృష్టి పెట్టారు. పెద్ద సంఖ్యలో కంటోన్మెంట్ నాయకులను చేర్చుకొని బీఆర్ఎస్ పార్టీని క్లీన్ స్వీప్ చేయాలనే ఆలోచనతో కాంగ్రెస్ నాయకులున్నారు. మైనంపల్లి హనుమంతరావు సైతం కంటోన్మెంట్లో సీటును ఛాలెంజ్ స్వీకరించడంతో కాంగ్రెస్ లో చేరికలపై ప్రత్యేకంగా దృష్టి సారించారు. బీఆర్ఎస్ సైతం జరుగుతున్న నష్టాన్ని అంచనా వేసి అసంతృప్తితో ఉన్న నాయకులను చేరదీస్తూ తామున్నామంటూ భరోసాను కల్పిస్తుండగా మొన్నటి వరకు మర్రి రాజశేఖర రెడ్డి గెలుపు కోసం రాత్రి పగలు లేకుండా కష్టపడ్డ నేతలే పార్టీ మారడానికి సిద్ధం కావడం కోసమెరపు.
ఈరోజు ఎస్సిబి ఛానల్, మన లోకల్ ఛానల్, మన కంటోన్మెంట్ ఛానల్ ఛానల్ నాలుగేళ్లు పూర్తి చేసుకుంది. నాలుగేళ్లు పూర్తి చేసుకొని ఈరోజు వార్షికోత్సవం జరుపుకుంటుంది. మన ఎస్సిబి ఛానల్ కంటోన్మెంట్లో చాలా బిగ్గెస్ట్ వ్యూస్ ఉంటాయి. నన్ను అందరూ అంటుంటారు, వెన్నెలమ్మ ఎస్సిబి ఛానల్కి ఎస్సిబి ఛానల్కి ఈ అని చెప్పి అంటుంటారు. నిజంగా అంతుందా ఎస్సిబి ఛానల్? కానీ చూస్తూ ఉంటే పర్ డే మినిమం ఒక ఫిఫ్టీ థౌసండ్ టు ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంటే వన్ ల్యాక్ టూ ల్యాక్ వరకు కూడా వ్యూవర్స్ ఉంటారు. అందుకే ఎస్సిబి ఛానల్ నిజమైన న్యూస్ని ప్రకటిస్తున్న ఎస్సిబి ఛానల్ రాజన్నకి, ఎస్సిబి ఛానల్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఒక జర్నలిజం, ఒక మీడియా ప్రపంచాన్ని మార్చే శక్తి. మీరు నిజమైన శక్తిగా ఉండాలి, నిజమైన శక్తిగా ప్రపంచానికి నిలబడాలి, నిజమైన శక్తిగా సమాజానికి సేవ చేయాలి, రానున్న తరాలకు ఉండాలని కోరుతున్నాను. Congratulations and all the best.
మీకోసం మేం పనిచేస్తాం, కానీ ఆ నేత కోసం మాత్రం పనిచేయం.
మీ గెలుపు కోసం కృషి చేస్తాం, కానీ ఈ నేత ప్రస్తావన వద్దు. మీ వెంట మేము ఎల్లప్పుడూ ఉంటాం, కానీ ఆ నేత మాట వస్తే మాత్రం మేము దూరం. ఏంటి ఈ గోల అనుకుంటున్నారా? ఇప్పుడు కంటోన్మెంట్ కాంగ్రెస్ నేతలంతా సొంత కుంపటి పెట్టేశారు. ఇన్నాళ్ళు జాయిన్ అయ్యారు సరేలే అనుకున్నారు. పార్టీ పెద్దలు కండవా కప్పి ఆహ్వానం పలికితే సరే చూద్దాం అనుకున్నారు. ఇంకో అడుగు ముందుకేసి సీటు కూడా ఇచ్చేసరికి కలిసి పనిచేద్దాంలే అనుకుని వేచి చూస్తుంటే అటు నుంచి సమాధానం లేదు, ఇటు నుంచి స్పందన లేదు. ఇక హామీ తూచి తేల్చుకునేందుకు పార్టీ పెద్దల వద్దకు వెళ్దామంటే వారు కూడా అవుట్ ఆఫ్ నెట్వర్క్ అనడంతో ఇక ఏకంగా మాకొద్దు ఈ శ్రీ గణేష్ గోలా అంటూ చెవిలో చెప్పేశారు. ఏంటి శ్రీ గణేష్ ను వద్దనుకుంటున్నారా అనుకుంటున్నారా? మీరే చూడండి. కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నేతలంతా సొంత కుంపటి పెట్టేశారు. ఇన్నాళ్ళుగా కలిసిమెలిసి ఉన్న నేతలు కాస్త ఇప్పుడు అసలు ఎవరు ఈ శ్రీ గణేష్, ఆయనకు మేమెవరో తెలుసా అంటూ పార్టీ పెద్దల వరకు తీసుకెళ్లే పనిలో పడ్డారు. ఇక అసలు విషయానికి వస్తే ప్రభుత్వంలో రాకముందు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ కంటూ కొంత క్యాడర్ ఉండగా పార్టీని అంటు పెట్టుకుని ఏ పార్టీ వైపు తొంగి చూడకుండా ఉన్న నేతలు కూడా ఉన్నారు. గతంలో వెన్నెలకు అవకాశం ఇచ్చిన సమయంలో కొందరు పార్టీ నిర్ణయానికి తలొగ్గి పనిచేయగా ఇప్పుడు సీనియర్ అనుకున్న నేతలకు కనీసం పలకరింపులు కూడా దక్కని తరుణంలో ఇక తమ గోడును వెళ్లబోసుకునేందుకు పార్టీ పెద్దల వరకు వెళ్తున్నారు. ఈ తరుణంలో రాష్ట్ర నాయకులను కలిసేందుకు సుమారు పది మందికి పైగా సీనియర్లు ప్రయత్నించగా ప్రస్తుతం వారు అందుబాటులో లేకపోవడంతో ఇక ప్రస్తుతం ఎంపీ అభ్యర్థిగా ఉన్న పట్నం సునీతా మహేందర్ రెడ్డి వద్ద తమ గోడును వెళ్లబోసుకున్నారు. అసలు పార్టీతో సంబంధం లేకపోయినా గెలుస్తారు అన్న అభిప్రాయంతో శ్రీ గణేష్ కు సీట్ ఇచ్చే అంగీకరించి సహకారం అందించేందుకు ముందుకొచ్చామని, కానీ ఇప్పుడు చూస్తే తమను పట్టించుకోకపోగా ఎప్పుడు ఎవరిని పార్టీలోకి లాగేద్దాం, ఎవరిని ఆహ్వానిద్దామన్న ఆలోచన తప్ప తనను కలిసేది లేదు, మాట్లాడేది లేదు, సీనియర్లమన్న గౌరవంతో సలహాలు తీసుకునేది లేదు అన్న రకంగా పరిస్థితులు మారాయన్నది వారి వాదన కాగా ఇదే వాదనను ఎంపీ అభ్యర్థికి వివరించారు. కావలిస్తే మీకోసం ప్రచారం చేస్తాం, మీ గెలుపు కోసం కృషి చేస్తాం, అంతే మినహా ఎమ్మెల్యే అభ్యర్థి విషయం మాత్రం మాకొద్దు అంటూ తెలియజేయగా పట్నం సునీతా మహేందర్ రెడ్డి కూడా ఇన్ఛార్జిగా ఉన్న మైనంపల్లి దృష్టికి తీసుకెళ్లాలంటూ సూచించగా ఆయన అపాయింట్మెంట్ దొరక్కపోవడంతో ప్రస్తుతానికి ఈ విషయం మీరే ఆలోచించుకోండి అంటూ అల్టిమేటం ఇచ్చి వెనుదిరిగినట్లు సమాచారం.
కాబట్టి ఈరోజు కూడా శ్రీ గణేష్ గారికి కూడా టికెట్ అనౌన్స్ చేసినాక కూడా మేము కాదనకుండా తలకాయ కింద వేసుకొని పనిచేయడానికి రెడీ ఉన్నాం. కానీ ఇక్కడ అంతా జరుగుతుంది ఏంటంటే, మా బాధల్లో ఏంటంటే మేము ఒక ముప్పై ముప్పై నాలుగు ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ నుంచి మేము ఏదైతే ఈ పోరాటం చేసి ఈ దాకా తీసుకొచ్చినామో కాంగ్రెస్ని, ఈ సీనియర్స్ ఎవరైతే ఉన్నారో ఈ సీనియర్స్ని ఘోరాది ఘోరంగా అవమానిస్తున్నారు.
ప్రస్తుతం కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీలో లుకలుకలు నేటితో బయటపడగా పార్టీలో ఉన్న సీనియర్లను కలిసి ప్రాధేయపడి బతిమాలి వెంట తీసుకెళ్తారు అనుకుంటే నాకు బలముంది, నా వెంట సొంతంగా నేతలు ఉన్నారంటూ శ్రీ గణేష్ తన ప్రచారాలతో దూసుకుపోతుండగా ఇక సీనియర్లు ఎటూ తేల్చుకోలేక పార్టీ పెద్దల అపాయింట్మెంట్ కోసం ఎదురు చూస్తుండడం విశేషం.
ఐదో వసంతంలో అడుగుపెట్టిన మన ఎస్సీబీ ఛానల్కి, వారి యాజమాన్యానికి, వారి సిబ్బందికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాతో పాటు కంటోన్మెంట్కి సంబంధించిన శ్రీ కాంగ్రెస్ నాయకులు ప్రజల తరఫున వారికి ఐదో ఐదవ సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ఛానల్ను ఇంకా ముందు ముందు అభివృద్ధి చెంది శాటిలైట్ ఛానల్గా మారాలని, ఇంకో వచ్చే సంవత్సరంలో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో విస్తరించాలని, ముందు ముందు కూడా శాటిలైట్ ఛానల్గా మారాలని తెలియజేస్తూ, మరి ఉన్నది ఉన్నట్టు చెప్పిందే చెప్పినట్టు, అంటే వాస్తవాలు అన్ని వెలుగులోకి తీసుకునే ఛానల్ ఏదైనా ఉందంటే అది ఎస్సీబీ ఛానల్ అని మీ ద్వారా తెలియజేస్తూ, వారికి మరొకసారి వారికి వారి యాజమాన్యానికి, కుటుంబ సభ వారి టెక్నికల్ సిబ్బంది అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
మహిళా శక్తి ఆ మహిళా అభ్యర్థి వెంటే నిలిచింది. అందరూ అభ్యర్థుల కంటే ఆ మహిళా అభ్యర్థికి ఉన్న అడిషనల్ క్వాలిఫికేషన్ అదే కాగా సాయన వారసురాలన్న సానుభూతితో పాటు తన హయాంలో జరిగిన అభివృద్ధి ఇది అంటూ ప్రచారంలో దూసుకుపోయారు. అందరూ ప్రత్యర్థి పార్టీ నాయకులను ఓటు అడగాలంటే చాలు వెనకడుగు వేసే తరుణంలో జేఎంఆర్ తోడుగా ఇక కాంగ్రెస్ ముఖ్య నాయకుడి ఇంటికి వెళ్లి రాజ్యాంగం కల్పించిన హక్కుగా ఓటును అభ్యర్థించడంతో పాటు వారింట కాసేపు భేటీ అయి ఒక్క ఛాన్స్ ప్లీజ్ అంటూ ఓటర్లకు విజ్ఞప్తి చేశారు.
ఇప్పుడు కూడా బాగా స్పందిస్తున్నారు. Lasya Lasya madam last time elections అప్పుడు కూడా ఇవన్నీ చూసి మాకు ఓటేశారు, మమ్మల్ని గెలిపించారు. ఇప్పుడు కూడా వాళ్ళ ఆశీర్వాదం మా మీద అలానే ఉంటుందని, నా మీద అలానే ఉంటుందనేసి నేను కోరుకుంటున్నాను.
కంటోన్మెంట్లో బీఆర్ఎస్ పార్టీ తన జోరును పెంచింది. బీఫామ్ అందుకోవడంతో వారిలో డబుల్ జోష్ కాగా ఇక నిమిషం తీరిక లేకుండా పొద్దు పొడిచిన వెంటనే ప్రచారంలో, పొద్దుపోయిన వెంటనే కార్యాలయంలో బిజీ బిజీగా కంటోన్మెంట్ బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత మారిపోయారు. నిన్నటి వరకు మొదటి ప్రచారం ప్రారంభించిన నివేదిత ఇక నేడు ఒకటో వార్డులో తన రెండో రోజు రోజు ప్రచారాన్ని ఉదయాన్నే మొదలుపెట్టారు. అసలే ఎండలు మండిపోతున్న సమయంలో ఉదయాన్నే ప్రచారం చేసి మధ్యాహ్న సమయానికి ప్రచారాన్ని ముగించడంతో పాటు ప్రతి గడప గడపకు వెళ్లి ఓటు అభ్యర్థించారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వరరెడ్డితో కలిసి నేడు ఒకటో వార్డులో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించగా మహిళామణుల నుంచి వచ్చిన స్పందన చూసి వారంతా ఆశ్చర్యపోక తప్పలేదు. ఎంతమంది అభ్యర్థులు నా సాయన చేసిన అభివృద్ధితో పాటు మహిళగా మా ఓటు మీకే అంటూ పలువురు హామీ ఇవ్వడంతో నివేదితతో పాటు జేఎంఆర్ ఆనందం వ్యక్తం చేశారు. ఒకటో వార్డులోని పెద్దతోకట్ట, కంసారి బజార్తో పాటు పలు ప్రాంతాలను కలుపుతూ పాదయాత్రగా ప్రచారం నిర్వహించగా తనకున్న పట్టుతో ప్రతి ఇంటి వారిని పరిచయం చేయడంతో పాటు ఈసారి అవకాశం నివేదిత ఇవ్వాలంటూ తన విజ్ఞప్తిని జేఎంఆర్ తెలియజేశారు. సాయన చేసిన అభివృద్ధి తమకు కొండంత ధైర్యాన్ని అందిస్తుందని, తప్పక ఈసారి గెలుస్తానన్న ధీమాను అభ్యర్థి నివేదిత వ్యక్తం చేశారు.
ఆర్య సమాజ్ దగ్గర మేము పొద్దున్న నుండి పాదయాత్ర మొదలుపెట్టాము. మాకు ప్రజల నుండి చాలా మంచి స్పందన లభిస్తుంది. పొద్దున్నే అందరూ కార్యకర్తలు పెద్ద ఎత్తున మేమందరము పొద్దున్న నుండే మహేశ్వర్ రెడ్డి గారి దగ్గర నుండి, ఇంటి దగ్గర నుండి స్టార్ట్ చేశాము.
వీళ్ళందరూ మా విజయానికి చాలా కృషి చేస్తున్నారు. Thank you.
Congress party అధికారంలోకి వచ్చిన తర్వాత చేసింది ఏమీ లేదని, కేవలం హామీలతో ప్రభుత్వంలోకి వచ్చిన హామీలను మాత్రం నెరవేర్చలేకపోయిందంటూ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కల మహేష్ రెడ్డి తెలియజేశారు. కంటోన్మెంట్లో పరిస్థితులు మారకపోగా ప్రస్తుతం మంచినీటి కష్టాలు పెరిగిపోయాయని, ఇది రాష్ట్ర ప్రభుత్వ పనితీరు అంటూ జేఎంఆర్ తెలియజెప్పగా ప్రచారంలో పలువురు మహిళా నేతలతో పాటు స్థానికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎందుకంటే ప్రజలందరూ కూడా కంటోన్మెంట్ జిహెచ్ఎంసీ ఎట్లా నడిచిందో ప్రజలందరూ కూడా కంటోన్మెంట్లో ఫ్రీ వాటర్ అని చెప్పినారనమాట. మొన్నటి నుంచి లాస్ట్ మంత్ నుంచి చూస్తుంటే మళ్ళీ అందరూ కూడా ఇంటింటికి బిల్లు పంపిస్తా ఉన్నారు. ఎందుకని అడిగితే ఏమంటున్నారంటే హెచ్ఎండబ్ల్యూఎస్కి వాళ్ళు వాటర్ డబ్బులు కట్టట్లేదు గవర్నమెంట్, అందుకే మేము ఖచ్చితంగా డబ్బులు మేము కంటోన్మెంట్ నుంచి ఖచ్చితంగా తీసుకుంటాం. కంటోన్మెంట్లో ఏం చేస్తున్నారు, మళ్ళీ పాత బిల్లులు అన్నీ వేసి కూడా ప్రజల నుంచి తీసుకుంటా ఉన్నారు. ఇలాంటి ఒక పాలన ఏదో ఆరు మరి హామీలు ఇచ్చినారు, ఆరు కాదు ఉన్నాయి కూడా తీసి పడేస్తా ఉన్నాడు. ఇలాంటి ఒక కాంగ్రెస్ గవర్నమెంట్ని ఉతికి ఆరేస్తామని చెప్పేసి పబ్లిక్ చెప్తా ఉన్నారు.
వరుస ప్రచారాలు, పాదయాత్రలతో నివేదిత స్పీడు పెంచగా తెల్లారితే చాలిక ప్రజల్లో, రాత్రైతే చాలు కార్యాలయంలో రేపటి ప్రచారాలపై చర్చిస్తూ ఇక గెలిపే లక్ష్యంగా తన టార్గెట్ను ఫిక్స్ చేసుకుంటుండగా మరి నివేదితను ప్రజలు ఎలా ఆదరిస్తారో వేచి చూడాలి. నలుదిక్కులా నలుగురు ఎమ్మెల్యేలు అసలు సిసలైన అభ్యర్థి పర్సన్కు తోడుగా నిలవగా హంగు ఆర్భాటాలు లేవు. ర్యాలీలలో సమయం వృధా చేసింది లేదు. నేను ప్రజా నాయకుడినంటూ ఆ నలుగురితో కలిసి అసలైన ఘట్టాన్ని పూర్తి చేశారు. అభ్యర్థిగా ప్రకటన వచ్చిన నాటి నుంచి వారే తోడు నీడగా నిలవగా వారితో కలిసి తన నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ కార్యాలయంలో సమర్పించారు. ప్రస్తుత ఎమ్మెల్యేగా కాలం కలిసి వస్తే ఎంపీగా మారబోయే పజ్జన్న తన టీంతో కలిసి నేటి నామినేషన్ ప్రక్రియను విజయవంతంగా పూర్తి చేశారు. సికింద్రాబాద్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థిగా ప్రకటన వచ్చిన అనంతరం పార్టీ ప్రకటనతో రంగంలోకి దిగిన తీగుళ్ల పద్మారావు ఇక గెలిపే లక్ష్యంగా పావులు కదుపుతున్నారు. తనకు ఏకైక ప్రత్యర్థి బీజేపీ పార్టీ మాత్రమేనంటూ ఆనాడే ప్రకటించిన పజ్జన్న దగ్గర మిత్రునైనప్పటికీ మిత్ర బృందాన్ని పక్కకు పెట్టి ఒక బరిలో నువ్వు నేను అంటూ రంగంలోకి దిగారు. ఇక ఈ రోజు సాదాసీదాగా తన నామినేషన్ను పద్మారావు దాఖలు చేశారు. టకారా బస్తీలోని తన నివాసం నుంచి నామినేషన్ వెళ్లడానికి సర్వం సిద్ధం చేయగా మైనార్టీ నాయకుడు ఇక్బాల్ చేతికి గట్టి కట్టి విజయీ భవ అంటూ తన అభినందనలు తెలియజేయగా తన నామినేషన్ ప్రక్రియలో పాల్గొనడానికి వచ్చిన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం శాంతి కపోతాలను ఎగురవేసి మాజీ మంత్రి తలసాని, ఎమ్మెల్యేలు మాగంటి గోపినాథ్, ముఠా గోపాల్, కాలేరు వెంకటేష్లతో కలిసి కార్లతో సికింద్రాబాద్ జీహెచ్ఎంసీ కార్యాలయంలోని రిటర్నింగ్ ఆఫీస్కు బయలుదేరారు. ఎమ్మెల్యేలతో కలిసి నామినేషన్ పత్రాన్ని రిటర్నింగ్ అధికారికి అందజేసి ఇక తిరుగు ప్రయాణమయ్యారు. ఈసారి తప్పక విజయం తమకే దక్కుతుందని ఆశిస్తున్నామని, బలమైన ఎమ్మెల్యేలతో పాటు బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గంలో బలంగా ఉందని పద్మారావు తెలియజేశారు. ఎమ్మెల్యేగా నాడు నామినేషన్ దాఖలు చేసి విజయాన్ని అందుకున్న పద్మారావు ఆరు నెలలుగా మరలా ఎంపీగా నామినేషన్ దాఖలు చేయగా ప్రజలు ఏ తీర్పునిస్తారో ఏమో కానీ ఈసారి విజయం పక్కా అన్న ధీమాతో ముందుకు సాగుతుండడం విశేషం.
సికింద్రాబాద్లోని వీధులన్నీ కాషాయంతో తలలాడాయి. కేంద్ర బీజేపీ నాయకుల రాకతో కిషన్ రెడ్డి నామినేషన్ ఘట్టం అంగరంగ వైభవంగా సాగగా పలు అమ్మవారి ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం బాజా భజంత్రుల మధ్య అట్టహాసంగా నామినేషన్ ర్యాలీ సాగింది. ఉదయాన్నే తన నివాసం నుంచి ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయానికి చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహించగా కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ తో కలిసి ర్యాలీగా నామినేషన్ వేయడానికి సికింద్రాబాద్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి కిషన్ రెడ్డి బయలుదేరారు. భారీ ర్యాలీతో తన మార్కును బదిలం చేసుకుంటూ కిషన్ రెడ్డి సతీమణి కావ్యారెడ్డితో కలిసి కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ దంపతులు పాల్గొనడంతో పాటు తలపై కాషాయ టోపుతో కళాకారులతో కలిసి ర్యాలీలో పాల్గొన్నారు. కమలం పువ్వు గుర్తుకే మీ విలువైన ఓటు వేసి గెలిపించాలంటూ కమలం గుర్తును చేతిలో పట్టుకుని ఇది మోదీ ప్రపంచమని తెలియజేస్తూ రాష్ట్ర అగ్రనేతలతో కలిసి ర్యాలీలో పాల్గొన్నారు. ర్యాలీలో మల్కాజ్గిరి బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్తో పాటు పలువురు ఎమ్మెల్యేలు పాల్గొనగా మహంకాళి దేవాలయం నుంచి పీజీ రోడ్, మహబూబ్ కాలేజీ మీదుగా సికింద్రాబాద్ జీహెచ్ఎంసీ కార్యాలయం చేరుకుని నామినేషన్ను దాఖలు చేశారు.
Cantonment S C B news channel four years complete అయ్యి ఫిఫ్త్ ఇయర్కి ఎంటర్ అయినందుకు ఎస్సీబీ న్యూస్ ఛానల్ శుభాకాంక్షలు. మీరు ఇన్ని సంవత్సరాలు ప్రజల సమస్యలను ప్రజలకు, కంటోన్మెంట్ ప్రజలకు చూపించినందుకు చాలా సంతోషకరమైన విషయం. ఇలాగే మీరు ప్రజల గురించి, ప్రజల గొంతుగా వాళ్ళ సమస్యల గురించి ప్రజలకు చూపించడం చాలా మేము అభినందిస్తూ, ఇలాగే మీ న్యూస్ ఛానల్ ఇంకా ఎదగాలని చెప్పి నేను నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బాజా భజంత్రుల మధ్య ప్రతి ఇంటి వారిని తలుపు తట్టి పలకరిస్తూ మా అభ్యర్థి శ్రీ గణేష్ వచ్చారంటూ ప్రజానికానికి Greater Hyderabad Congress committee general secretary R D Nagesh పరిచయం చేశారు. కంటోన్మెంట్ మోండా డివిజన్లో ఈ రోజు గడప గడపకు వెళ్తూ ఎన్నికల ప్రచారాన్ని కంటోన్మెంట్ కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ నిర్వహించారు. మోండా డివిజన్లోని వడ్రబస్తీ, లోహియానగర్, తారక రామారావు నగర్లో పాదయాత్ర నిర్వహించడంతో పాటు చేయి గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలంటూ విజ్ఞప్తి చేశారు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోను ప్రతి ఇంటికి చేర్చడంతో పాటు రాష్ట్ర ప్రభుత్వంలోనూ కాంగ్రెస్ పార్టీ ద్వారానే అభివృద్ధి సాధ్యమంటూ తెలియజేశారు. ఆర్డి నగేష్ యాదవ్ నేతృత్వంలో జరిగిన పాదయాత్రలో బాబురావు, సల్మాన్, ధనలక్ష్మి, బద్రితో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఏడో వార్డులో బీఆర్ఎస్ ముఖ్య నాయకుల సమావేశాన్ని బోర్డు మాజీ సభ్యులు ప్యారసాని శ్యామ్ కుమార్ భాగ్యశ్రీల ఆధ్వర్యంలో శుక్రవారం నిర్వహించారు. వార్డులో ఓటర్లను ప్రభావితం చేసే ముఖ్య నాయకులతో సమావేశం కొనసాగింది. మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి పాల్గొని ముఖ్య నాయకులతో సమావేశమయ్యారు. దివంగత ఎమ్మెల్యే సాయన్న కుమార్తె నివేదిత గెలిపే లక్ష్యంగా పార్టీ శ్రేణులంతా పనిచేయాలని మర్రి రాజశేఖర రెడ్డి సూచించారు. ఏ నాయకుడు కార్యకర్త కూడా నిరాశకు గురి కావద్దని, ఎటువంటి సమస్యలున్నా తనను సంప్రదించాలని కోరారు.
ఇచ్చి వాళ్ళని మనం అండగా నిలబడితే ఇలా ఇలా కాంగ్రెస్ వదిలేయండి, బీజేపీ వదిలేయండి, జైసే బీఆర్ఎస్ వదిలేయండి. ఎందుకు చెప్తున్నా అంటే సాయన్న కుటుంబానికి మనం ఒక్కసారి మరొక్కసారి అండగా నిలబడితే మంచిగా ఉంటుందనే అభిప్రాయం నాకు కూడా ఉందన్న. నాకు తెలిసి మీ అందరికి కూడా ఏమన్నలు.
New Gandhinagar, old Gandhinagar central బట్టి, చిన్న కమెల, పెద్ద కమెల, Tirumalagiri village, Shastrinagar, Lal Bazar, Perumal huts, Gunrock, L I C, J N N U R M, weaker section, ఇన్ఫ్రాక్టి, Jesus colony, Gangaiah బస్సులో ముఖ్య నాయకులు పాల్గొన్నారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు యశ్వంత్ కుమార్, విపి రాజారెడ్డి, ఉమేష్, నందకుమార్, చిన్నాన్న, సురేష్, నాగులు, పాండు, సుజిత్, బంటి, బెర్మాళ్లు, వేణు, సోమయ్య, సాయి తదితరులు పాల్గొన్నారు. అందరూ కలిసికట్టుగా పనిచేసి బీఆర్ఎస్ మల్కాజ్గిరి అభ్యర్థి లక్ష్మారెడ్డి, కంటోన్మెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదితను గెలిపించాలని మాజీ సభ్యులు భాగ్యశ్రీ సూచించారు.
లాస్ట్ టైం ఆమెని ఎలా అయితే గెలిపించుకున్నామో అలాగే ఈసారి కూడా గెలిపించుకోవాలి. వేరే పార్టీలు ఎంత చెప్పినా నమ్మొద్దు, ఎందుకంటే మనకు బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందో మనకు అందరూ తెలుసు. డబల్ బెడ్రూమ్ అయినా సరే, కళ్యాణ లక్ష్మి అయినా సరే, పెన్షన్ అయినా సరే, తెలంగాణ ప్రభుత్వం వచ్చినాకనే ఈ పది సంవత్సరాల పేద ప్రజల గురించి ఆలోచించిన ప్రభుత్వం ఏకైక ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం.
ఒక్క ఓటు బీజేపీ ఎమ్మెల్యేకు మరో ఓటు బీజేపీ ఎంపీ అభ్యర్థికి వేసి గెలిపిస్తే కంటోన్మెంట్లో సమస్య తీర్చే అవకాశం తమకుంటుందని, మీరు గెలిస్తే గతనాటి కంటే ఎక్కువగా అభివృద్ధి చేసే చూపే బాధ్యత తమదంటూ బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు భానుకా మల్లికార్జున్ తెలియజేశారు. కంటోన్మెంట్ ఇంపీరియల్ గార్డెన్లో మాజీ సైనికుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని గురువారం రాత్రి సమయంలో నిర్వహించారు. రాత్రి సమయంలో కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరు కావాల్సిన కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ హాజరు కావాల్సి ఉండగా వర్షం కారణంతో ఆయన హాజరు కాలేకపోవడంతో కార్యక్రమంలో అతిథిగా మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్తో పాటు పలువురు రాష్ట్ర నాయకులు పాల్గొన్నారు. వన్ నేషన్ వన్ పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టిన ఘనత ప్రధాని మోదీకి చెందుతుందని, మరోసారి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటుకు ప్రతి ఒక్కరూ సహకారం అందించాలంటూ ఈటల రాజేందర్ విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో కంటోన్మెంట్ బీజేపీ అభ్యర్థి వంశతిలక్, నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పరశురాం, మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్తో పాటు పలువురు ముఖ్య నేతలు పాల్గొనగా త్రివిధ దళాల మాజీ ఉద్యోగులు గౌరవంగా సత్కరించారు అతిథులు. కంటోన్మెంట్ ఏడో వార్డులో తన టీం సభ్యులను వెంటేసుకుని కాంగ్రెస్ పార్టీ నాయకుడు రంగా రవీంద్ర గుప్తా ప్రచారం చేపట్టారు. మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి, కంటోన్మెంట్ ఉప ఎన్నిక కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ల గెలిపే లక్ష్యంగా ఇంటింటికి వెళ్లి కాంగ్రెస్ ప్రభుత్వ సంక్షేమ పథకాలను తెలియజేస్తూ చేగుర్తు కోటు వేసి గెలిపించాలంటూ రంగా రవీంద్ర గుప్తా విజ్ఞప్తి చేశారు. ఎన్నికల ప్రచారానికి విశేష స్పందన లభిస్తుందని రవీంద్ర గుప్తా అన్నారు. తనకు పట్టు ఉన్న ఏడో వార్డులో ఎన్నికల బాధ్యతలను స్వీకరించి ఇంటింటికి కాంగ్రెస్ కరపత్రాన్ని చేరవేర్చడమే లక్ష్యంగా ప్రచారం నిర్వహించడం జరుగుతుందని రంగా రవీంద్ర గుప్తా తెలిపారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన నూతన నాయకులకు స్వాగతం పలికారు. శాంసన్, రేమన్, అరవింద్ గౌడ్, జార్జ్ వినోద్, ఆంటోనీ తదితరులు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ వార్డు సెవెన్లో ప్రచారం, ఇంటింటికి ప్రచారం, ఇంటింటికి కాంగ్రెస్ పేరుతో ప్రచారాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఈ ప్రచారానికి వచ్చిన మా మహిళా మనులందరికీ మరియు ముఖ్య నేతలందరికీ మరియు కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
సికింద్రాబాద్ సెయింట్ మార్క్ స్కూల్లో జరిగిన కిండర్ గార్డెన్ గ్రాడ్యుయేషన్ డే వేడుకల్లో ముఖ్య అతిథిగా మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు. నూట ముప్పై తొమ్మిదేళ్లుగా స్టూడెంట్స్ కు విద్యాబుద్ధులు అందిస్తూ పాఠశాల మంచి పేరును అందుకోగా ఆహ్వానం అందిన వెంటనే కార్యక్రమంలో అతిథిగా కొంతం దీపిక పాల్గొన్నారు. గ్రాడ్యుయేషన్ డేను పురస్కరించుకుని యూకేజీ చిన్నారులకు సర్టిఫికెట్లను పంపిణీ చేయడంతో పాటు గ్రాడ్యుయేషన్ డ్రెస్లో కార్యక్రమంలో పాల్గొన్న చిన్నారులతో కాసేపు సందడిగా గడిపారు. గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకుని మరో తరగతిలోకి ఎంట్రీ ఇవ్వబోతున్న చిన్నారులకు బెస్ట్ ఆఫ్ లక్ ను తెలియజేయడంతో పాటు విద్యా సంస్థ అందిస్తున్న సేవలను అభినందిస్తూ తనను ఆహ్వానించిన ప్రిన్సిపల్ ఫాదర్ ఐనయ్యకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ప్రచారం వద్దు, పరిష్కారమే మొద్దు అంటూ ఆ సోషల్ వర్కర్ ముందుకు సాగాడు. ఎన్నికల వేడి, భానుడి బగబగలను పక్కన పెట్టి నా దారి పరిష్కారాల దారి అంటూ ఆ నాయకుడు ముందుకు సాగారు. కంటోన్మెంట్ ఐదో వార్డులో తన మార్కును పదిలం చేసుకుంటూ పలు సమస్యలను పరిష్కరించే పనిలో సోషల్ వర్కర్ తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా నిమగ్నమయ్యారు. ఎన్నికల వేళ హామీలు ఇవ్వడం వేరు, పనులు చేయడానికి పట్టే సమయం కూడా ఇప్పట్లో చెప్పలేమంటూ సమస్యను సీఓ మధుకర్ నాయక్ వద్దకు తీసుకెళ్లి పలు సమస్యలను పరిష్కరించారు. గత కొన్ని రోజులుగా తన దృష్టికి వచ్చిన గాంధీనగర్ బస్తీలోని పబ్లిక్ బోర్వెల్, బ్రుక్బాండ్ కాలనీలో గార్బేజీ సమస్య, సాయినగర్లో డ్రైనేజ్ సమస్య, ఇలా తన దృష్టికి వచ్చిన సమస్యలన్నింటినీ వారం తిరిగిలోపు పరిష్కరించగా సతీష్ కుమార్ గుప్తా పనితీరుపై ఆనందాన్ని వ్యక్తం చేస్తూ పలువురు కృతజ్ఞతలు తెలియజేశారు. మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లో సాయిబాబా జయంత్యోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. బాలగణపతి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు కొనసాగాయి. షిరిడి సాయిబాబా మందిరంలో మూడు రోజులుగా సాయిబాబా జయంత్యోత్సవాలను నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం సాయిబాబా జయంత్యోత్సవాలను పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుందని నిర్వాహకుడు నందికంటి రవి తెలిపారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చూడడం జరిగిందని ఆయన అన్నారు. అన్నప్రసాద కార్యక్రమంలో నందికంటి రవితో పాటు జ్ఞానేశ్వర్, శేఖర్, సతీష్లు పాల్గొన్నారు. ఏళ్లు గడుస్తున్నా అక్కడ పరిస్థితి మాత్రం మారడం లేదు. ఎంతో మంది లీడర్లు వచ్చారు, వెళ్లారు. పరిష్కారం చూపుతామంటూ హడావిడి చేసి రెండు రోజులు పనులు చేసినట్టే చేసి మరలా ఆ సమస్య అలానే ఉండడంతో నేతలు, అధికారుల తీరుపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కంటోన్మెంట్ రెండో వార్డులోని ఇందిరమ్మ నగర్ రసూల్పుర ప్రధాన రోడ్డు ఇది. వర్షం పడినా మంచినీటి సరఫరా జరిగినా ఇక్కడ రోడ్డు మాత్రం నదినే తలపిస్తుంది. డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేకపోవడంతో రోడ్డు కనిపించలేనంతగా వరద నీరు రోడ్డుపైన నిలిచిపోతున్న పరిస్థితి కాగా, గతంలో చర్యలు తీసుకున్నట్టే తీసుకున్నప్పటికీ మరలా అదే సమస్య స్థానిక ప్రజానికం వేధిస్తుంది. ఇప్పటికైనా పూర్తి స్థాయిలో సమస్య పరిష్కారానికి అధికారులు, నేతలు కృషి చేయాలంటూ స్థానికులు కోరుతున్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.